Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడచిన వీడియోస్లో మనము ఆత్మీయ ఎదుగుదల లేదా రక్షణ ఎదుగుదలలో కొన్ని విషయాలను, కొన్ని గుణాలను చూస్తూ వచ్చాం. అదేంటంటే వాక్యంలో ఎదుగుదల ఉండాలని, పవిత్రతలో ఎదుగుదల ఉండాలని, ప్రేమలో ఎదుగుదల, క్షమాపణ గుణంలో ఎదుగుదల, ప్రార్థనా అనుభవంలో ఎదుగుదల, మందిర గ్రహింపులో కూడా ఎదుగుదల ఉండాలని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. యేసుక్రీస్తు ప్రభువును పోలి జీవించుట అనేదే ప్రాముఖ్యమైన విషయము. మన ఎదుగుదలను యేసుక్రీస్తు ప్రభువుతోనే పోల్చుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మీయత అనుభవాన్ని బట్టి మనం కూడా దినదినము ఎదుగుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. ఈ దినము ఈ వీడియోలో దీన మనస్సులో ఎదుగుట, దీన మనస్సులో ఎదుగుట అనే ఆ విషయాన్ని, అంశాన్ని మనము ధ్యానం చేసుకుపోతా ఉన్నాం. ఇది గుణాత్మకమైన విషయము. ఏంటంటే ఆత్మీయ ఎదుగుదలను మనము లెక్కించి చెప్పలేము. అందుకోసము మనలను మనమే దినదినము ఎదుగుతూ ఉన్నామా లేదా అనేది మనలను మనమే అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అంచనా వేయవాడు దేవుడు. ఆ విషయం జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరకను. యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్న మాట, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను గనుక మీ మీద నా కాడి వేసుకోండి, నా యొద్ద నేర్చుకోండి. కాబట్టి ఈ రెండు గుణాలు అనేవి మనము నేర్చుకోవాల్సిన గుణాలు, యేసు ప్రభు వారిని చూచి నేర్చుకోవాల్సిన గుణాలు. యేసుక్రీస్తును పోలి ఉండుటయే విశ్వాసులమైన మన యొక్క బాధ్యత. అందుకోసమే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు.
ఈ సమయంలో రెండు మాటలు చూస్తున్నాం, సాత్వికుడను దీన మనస్సు గలవాడను. నెక్స్ట్ వీడియోలో సాత్వికుడను అనే దాన్ని, సాత్వికం అనే గుణాన్ని చూ చూద్దాము. ఇప్పుడు దీన మనస్సు అనే గుణాన్ని చూడబోతున్నాం. అయితే ఒక క్షణము ఈ సాత్వికము అంటే ఏంటో చెప్పి ఆ తర్వాత దీన మనసులోకి వద్దాం. సాత్వికము అంటే మనము శక్తి కలిగిన వాళ్ళమై ఉండి, బలము కలిగిన వాళ్ళముండి, ఆధిక్యత కలిగి ఉండి, ఏ అంటే మనము చాలా బలవంతులముగా ఉండి కూడా వెళ్ళిన ప్రదేశంలో ఎంత పరిమాణంలో అవసరమో అంత పరిమాణంలోనే ఉండి, ఎంత పరిమాణంలో మాట్లాడాలో అంత పరిమాణంలోనే మాట్లాడి, ఎంత అవసరమో అంతవరకే చేసి రావటము సాత్వికం. అంటే మనము వాస్తవానికి బలవంతులము, శక్తివంతులము. అయితే ఆ శక్తి అంతా ప్రతి చోట ప్రదర్శించటం కాదు, ఏ ప్రదేశంలో ఎంత అవసరమో అంతవరకే. అంటే ఏంటంటే ఒక రకంగా మనలో ఉన్న మనకు సంబంధించిన వాటిని నియంత్రణ చేసుకోగలిగిన శక్తియే ఈ సాత్వికం. అంటే అన్నీ ఉన్నాయి కానీ అన్నిటిని బయట పెట్టం. కొన్ని ఎంతవరకు అవసరమో అంతవరకే, అది మేలుకరంగా ఉన్నంత వరకే బయట పెడతాం. ఇది సాత్వికం అంటే వచ్చే వీడియోలు చూద్దాము. ఇప్పుడు దీన మనస్సు అనే విషయాన్ని ఈ రోజున జ్ఞాపకం చేసుకో. అంటే దీన మనస్సు విషయంలో కూడా మనము ఎదిగే వాళ్ళంగా ఉండాలి. మనకు ఆదర్శము యేసుక్రీస్తు ప్రభువే. చూడండి, దీన మనస్సు అనే పదానికి రకరకాలైన అర్థాలు మనం చూస్తాం. దీన మనస్సు అంటే తగ్గించుకోవటం, లేదా అతిశయము లేని స్థితి, విధేయత చూపుట, నిరారం నిరాడంబరంగా ఉండటం, వినవయపు వినయపూర్వకంగా ఉండటం, అణకువగా ఉండటం, లొంగి ఉండటం. చూడండి, ఈ ఈ పదాలన్నింటినీ ఒకసారి మనం గమనించినట్లయితే మనము దీన మనస్సును గమనించవచ్చు. అంటే తగ్గించుకునే వాళ్ళం ఉండాలి, అతిశయం ఉండకూడదు, తర్వాత విధేయత చూపాలి, తర్వాత నిడా నిరాడంబరంగా ఉండాలి, అట్టహాసంగా ఉండకూడదు, అట్లాగే వినయపూర్వకంగా ఉండాలి, అణకువగా ఉండాలి, లొంగి ఉండాలి. ఈ గుణాలే దీన మనస్సును తెలియచేస్తాయి. కాబట్టి ఈ విధమైన గుణాన్ని కలిగి ఉండుట విశ్వాసులకు లేదా అవసరము.
ఈ గుణము ఎంతగా పెరుగుతూ ఉందో దాన్ని బట్టి మనం ఆత్మీయంగా కానీ క్రైస్తవ్యంలో కానీ రక్షణ విషయంలో కానీ ఎదుగుతూ ఉన్నట్లుగా గుర్తించవచ్చు. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువే మనకు ఆదర్శం కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆ తగ్గింపు లేదా వినయము, విధేయత, ఈ గుణాలు అంతకు మించి ఆయన యొక్క దీన మనస్సు ఎంతగా తగ్గించుకున్నాడనే విషయాన్ని రెండు వచనాల్లోనే చూడబోతా ఉన్నాం. ఎక్కువ వచనాలు చూడటం లేదు, రెండు వచనాలే. చూడండి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం. ఈ సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు పాదాలను కడగటం. ఆయన దేవుడు, బోధకుడని ఇక్కడ చెప్పబడి ఉంది. అలాంటి యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల పాదాలను కడిగాడు. అంత మాత్రమే కాదు, ఒకసారి ఇంకా జాగ్రత్తగా గమనించినట్లయితే శిష్యులలో ఇస్కరియోతు యూదా ఉన్నాడు, అతను తనను అప్పగించబోతూ ఉన్నాడనే విషయం తెలిసి కూడా కడగాలి. ఎంత అద్భుతమైన తగ్గింపు చూడండి. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు చూడండి, పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభువును బోధకుడు బోధకుడునైన నే ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరు చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసింది. ఇంతగా తగ్గించుకున్నాడు. పాదాలు కడిగే స్థితి. దేవుడు ఎంత దీన మనసు. అంతే శిష్యులనే కాదు, అప్పగించబోతూ ఉన్న ఇస్కరియోతు యూదాను కూడా పాదాలు కడిగాడు. ఇస్కరియోతు యూదా పాదాలను కూడా కడిగాడు. అంతగా తగ్గ అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దీన మనసుకి తార్కాణం. అట్లాగే ఇంకొక సందర్భాన్ని మీ జ్ఞాపకంలోనికి తీసుకుని వస్తాను చూడండి. ఇక్కడ మీరు గమనించారో లేదో, నేను కడిగినట్లు మీరు కూడా కడగాలి, అందుకోసమే నేను చేశాను అంటున్నాడు. అంటే విశ్వాసులమైన మనము అంతగా తగ్గించుకోవాలి. పక్క వాళ్ళ పాదాలు ఎలాంటి వాళ్ళైనా కూడా కడిగే అంత వినయ విధేయతలు కలిగి ఉండాలి అనే విషయాన్ని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం నుండి చదువుతూ ఉన్నాను ఏడవ వచనం వరకు.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, అంటే దీన మనస్సు, ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి. ఆ తర్వాత చెప్తున్నాడు చూడండి, ఆయన దేవుని స్వరూపము గలవాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఎంత తగ్గించుకున్నాడు? మొట్టమొదటిగా దేవుడు అయ్యుండి దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచి పెట్టకూడదని అనుకోలేదు, విడిచిపెట్టేశాడు. రెండవది చూడండి, సరే దేవుని స్థానాన్ని విడిచిపెట్టాడులే అని అనుకుంటే మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? మనుష్యుని పోలికగా పుట్టి ఆయన సృజించిన ఆ మనుష్యుని రూపంలోనికి వచ్చాడు. మనుషుల్ని పోలికగా పుట్టడం అనేది ఒకటైతే, మనుషుల పోలికగా పుట్టినప్పుడు ఈ లోకంలో రాజులు ఉంటారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, అట్లయినా పుట్టొచ్చు కదా. లేదు, అక్కడ చూడండి మళ్ళీ ఏమంటా ఉన్నాడు, మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని దాసునిగా వచ్చాడు. అధికారిగా రాలేదు, రాజుగా రాలేదు, ఇంకొక విధంగా అది అధిక్యతలో రా దాసుని స్వరూపము ఎంతగా తగ్గించుకున్నాడు చూడండి, ఎంత దీనత్వం. దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. రిక్తునిగా, ఎంప్టీడ్, ఖాళీ చేసేసుకున్నాడు. తనకు అన్ని శక్తులు ఉన్నాయి, సర్వము సృష్టికర్త, సం తనకు కావాల్సింది అంతా ఉంది, సృష్టి యావత్తు, ఆ దూతలు, పరలోకము, ఎవ్రీథింగ్ ఆయనకి ఏది కావాలంటే అది ఇవ్వగలుగుతుంది. కానీ ఆయన he emptied himself, ఖాళీ చేసేసుకున్నాడు, అంతగా తగ్గించుకున్నాడు. చిల్లి గవ్వ లేని స్థితిని రిక్తుడు అంటారు. తను అన్ని విషయాల్లో ఖాళీ చేసుకున్నాడు. చూడండి, రిక్తునిగా చేసుకుని మరియు ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై. ఎట్లా ఇక ఆ తర్వాత వచ్చాడు, దాసుని రూపం ధరించుకున్నాడు. ఓకే, అంతవరకు తగ్గించుకున్నాడంటే అంతకు మించి ఈ లోకములో ఘోరమైన పాపము చేసిన వాళ్ళు పొందే ఆ సిలువ మరణము, ఏ పాపము లేని యేసుక్రీస్తు ప్రభువు మనము పొందవలసిన శిక్ష, మన పాప శిక్ష ఆయన మీద వేసుకునే అంతగా తగ్గిన పాపరహితుడు పాపాన్ని తన మీద వేసుకుని సిలువ మరణానికి అప్పగించుకున్నంతగా చూడండి. ఆ రెండు మాటలను ఇప్పుడు చూసినట్లయితే అంతగా విధేయత చూపిన వాడే, దేవునికి విధేయత అంతగా చూపించాడు, తన్ను తాను తగ్గించుకునెను. ఇది ప్రాముఖ్యమైన విషయం. అంతగా దీనత్వం. యేసుక్రీస్తు ప్రభువును పోలి యేసుక్రీస్తు ప్రభువు మాదిరి తీసుకొని యేసుక్రీస్తు ప్రభువును మనము అనేకులకు తెలియచేసే విధంగా ఆ విధమైన మాదిరి జీవితం, దీన మనస్సును కలిగి ఉండాలి. అతిశయము ఉండకూడదు, వినయంగా ఉండాలి, విధేయతగా ఉండాలి, అణకువగా ఉండాలి. ఈ విధమైన జీవితం క్రైస్తవులకు తగినది. ఇదే విషయాన్ని చూడండి, దేవుని వాక్యం సెలవిచ్చే మాటలు కూడా జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సను వస్త్రము ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. దీన మనస్సు కలిగి ఉండుట అలంకారం. కాబట్టి మనం అందరం ఏం చేయాలి? ఎదుటి వాని ఎడల దీన మనస్సు, అట్లాగే పెద్దలకు లోబడి ఉండటం. పెద్దలకు లోబడి ఉండాలి, ఎదుటి వాని ఎడల దీన మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి పెద్దలకు లోబడి ఉంటూ ఉన్నామా? ఎదుటి వాని ఎడల దేవుని మనస్సు కలిగి ఉంటున్నామా? ఓకే. రా దినదినము ఆ అనుభవం పెరుగుతూ ఉన్నట్లయితే ఓకే. అట్లా కాదు అని అనుకున్నట్లయితే మాత్రము మనము ఎదగటానికి ఇది సూచిక. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. ఏ ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం, కక్ష చేతనైనను వృధా చేత వృధాతిశయం చేతనైనను ఏమి చేయక వినయ మనస్సు కలిగిన వారై, దీన మనసే ఇంకొక రకంగా వినయ మనస్సు, వినయ మనస్సు కలిగిన వారై ఒకని కంటే ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు, ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. కాబట్టి మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మనకన్నా ఇతరులే యోగ్యులు, నేనే అయోగ్యుడిని అనే అనుభవంలో ఉండటమే దీనత్వం. పక్కనున్న వాళ్ళందరూ యోగ్యులే, నేనే అయోగ్యుడిని. కాబట్టి ఒకనికొకడు ఏ విధంగా ఉండాలి? ఆ విధమైన అనుభవంలో ఉండాలి. ఎట్లా? ఒక ఒకనికొక ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకునే అనుభవంలో మనం ఉండాలి. ఆ అనుభవంలో ఉన్నామా మనము? ఒకవేళ లేకపోయినట్లయితే ఇతరుల కంటే నేనే యోగ్యుడిని అనే అనుభవంలో ఉన్నామా? అయితే మారాల్సిన అవసరం ఉంది, బెటర్ అవటానికి అవకాశం ఉంది, అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా ఇతరులకందరికన్నా కూడా నేనే అయోగ్యుడను, వాళ్ళే బెటరు, వాళ్ళే యోగ్యులు అనే అనుభవంలో ఉండటము, ఉండే అనుభవంలో ఎదగటం అనేది ఆత్మీయంగా ఎదుగుదలకు కారణంగా చెప్పవచ్చు. అట్లాగే గ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, క్రీస్తు నందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. దీన మనస్సు ఉంటే ఒకనికొకడు లోబడి ఉండాలి. ఒకని మీద ఒకడు అధికారం చేయటం కాదు, ఇంకొకరికి లోబడి ఉండాలి. సంఘంలో ఉన్న వాళ్ళకి ఒకనికొకడు లోబడి ఉండాలి. ఒకనికొకడు అనే పదము సంఘానికి సంబంధించి ఉపయోగించే పదము. కాబట్టి లోబడి, శరీరం ఉందనుకోండి, ఈ శరీరంలో ఉన్న అవయవాలు ప్రతిదానికి ఒకదానికి ఒకటి లోబడి సహకరించుకుంటూ ఉంటాయి. అట్లాగే ఒకనికొకడు లోబడి ఉండాలి, తగ్గించుకుని ఉండాలి. కాబట్టి ఆ లోబడి ఉండే స్వభావం అనేది కేవలము సంఘంలో మాత్రమే కాదు, బయట కూడా లోబడి, ఆ పెద్దలకు లోబడి ఉండటం, అట్లాగే మన అధికారులకు లోబడి ఉండటం, అట్లాగే మనం చేసే పనులలో మనకన్నా ఆధిక్యత ఉన్న వాళ్ళకి లోబడి ఉండటం ప్రాముఖ్యమైన విషయం. అయితే ఈ విధమైన దానికి ఒక ప్రాముఖ్యం, క్రీస్తునందలి భయంతో ఒకని ఒకడు లోబడి ఉండు ఇరవై ఒకటి. ఈ తత్వం ఎప్పుడు వస్తుంది అనే విషయం కూడా మనకి ఇక్కడ చెప్పబడింది. పద్దెనిమిదిలో చివరి ఉంటుంది చూడండి, ఆత్మపూర్ణులై ఉండుడి. మనం ఇంతకుముందు వీడియోలో చూసుకుంటూ వచ్చాం, మనం అందరం కూడా నూతన జన్మ అనుభవం కలిగిన వాళ్ళము, పరిశుద్ధాత్మను వరమును కలిగిన వాళ్ళం. కాబట్టి ఆత్మపూర్ణులై ఉండుట, ఎప్పుడు కూడా ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపు, మీ ఆత్మతో నన్ను నింపు అని ప్రార్థన చేసి ఆత్మతో నింపబడిన అనుభవంలో ఉన్నవాళ్ళు ఈ విధమైన దీనత్వంలోనికి వెళ్తారు. కాబట్టి ఆత్మానుభవంలో ఉండాలి, ఆత్మతో నింపబడి ఉండాలి. అట్లాగే గలతీయులకు రాసిన పత్రికలో కూడా మరొక మరొక వాక్యాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. పదమూడవ వచనం, ఐదు పదమూడు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. పక్క వాళ్లకు నేను దాసుడని అనే అనుభవంలో ఉండటం, ఇది దీనత్వం అంటే. కాబట్టి దాసులై ఉండే అనుభవం అద్భుతంగా దేవుడు ఇవన్నీ కూడా ఆజ్ఞలు మనకిస్తూ ఉన్నది. మాదిరి యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటూ ఉన్న మాట కూడా మొట్టమొదట చదువుకున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, ఇరవై తొమ్మిదవ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి వేసుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నా యొద్ద నేర్చుకొనండి, నా కాడిని మీ మీద వేసుకోండి, నేను నేర్పిస్తాను దీని మనసు ఎట్లా కలిగి ఉండాలి, ఏ విధంగా కలిగి ఉండాలనేది. కాబట్టి ఆయన కాడి వేసుకుని ఉన్నట్లయితే ఆయన మనకు సహాయం చేసి దీన మనస్సు కలిగి ఉండే అనుభవంలోనికి మనలను నడిపిస్తాడు. నా కాబట్టి ఆ విధమైన అనుభవంలో ఉండాలి. అయితే ముగింపులో జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయము, మనము ఎంత దీనులుగా ఉన్నాము అనే దాన్ని బట్టి మన ఆత్మీయత స్థితి, రక్షణలో ఎదిగిన స్థితిని మనము అంచనా వేసుకోవచ్చు. కాబట్టి మొట్టమొదటి మందిరంలో సేవకుల విషయంలో ఏ విధంగా తగ్గింపు కలిగి ఉన్నాము, సేవక రాండ్ల విషయంలో ఏ విధంగా ఉన్నాము, పెద్దల విషయంలో ఎంత దీన మనస్సు కలిగి ఉన్నాము, లేదో వినయ విధేయతలు కలిగి ఉన్నాము, తగ్గించుకుని ఉన్నాము, అట్లాగే బాధ్యత కలిగిన వారి విషయంలో ఎట్లా ఉన్నాము, అట్లాగే తల్లిదండ్రుల విషయంలో, అట్లాగే సహోదరుల విషయంలో, కుటుంబ సభ్యుల విషయంలో, ఉద్యోగ విషయంలో, ఈ ఈ సొసైటీలో వివిధ ప్రదేశాలలో మనము ఎంత దీనత్వంగా, ఎంత నిరాడంబరంగా, ఎంత అధికారులకు విధేయత, పెద్దలకు విధేయత చూయించే వాళ్ళంగా, ఎంత అణుకువగా, ఎంత లొంగి ఉన్నాము అనే విషయాన్ని బట్టి మనము మన ఆత్మీయ ఎదుగుదలను అంచనా వేయచ్చు. కాబట్టి తప్పనిసరిగా దినదినము ఎదగవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఇప్పటికీ కొంత వచ్చినట్లయితే ఇంకా కొంత లోపం ఉంటుంది, ఆ లోపాన్ని సరిచేసుకుని ఇంకా బెటర్ అవ్వాలి. కాబట్టి ఆ విధంగా మనం ఉండటానికి మనలోనే పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. మీ కాడి నా మీద వేయమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. మన కాడి అంటే మనము మోస్తూ ఉన్న, మనము వెళ్ళవలసిన అనుభవంలోనికి వెళ్ళటానికి ప్రభువా నా కాడి మీ మీద వేస్తున్నాను, మీరు ఏ విధంగా వినయ మనస్సు కలిగి ఉన్నారో, మీరు ఏ విధంగా దీన మనస్సు కలిగి ఉన్నారో ఆ విధమైన మనస్సును నాకు దయచేయమని ఆయన మీద కాడి వేసినట్లయితే ఆయన మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, దీన మనస్సు కలిగి ఉండు అనుభవాన్ని బట్టి కూడా మేము ఆత్మీయ ఎదుగుదలను అంచనా వేయవచ్చని, మమ్మల్ని మేము దినదినము దినదినము తగ్గించుకునే వాళ్ళంగా, అణుకువగా ఉండేవాళ్ళంగా, లోబడి ఉండేవాళ్ళంగా ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఒకరి ఒకరికొకరము ప్రభువా లోబడి ఉండే అనుభవంలో ఉండినట్లుగా మాకు నేర్పించమని వేడుకుంటా ఉన్నాం. దేవా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.